మేము ఇండ్ల గురించి ఎన్నిసార్లు తడపాల్సినాం సార్. ఇన్ని రోజులు కట్టి కట్టి కిరాయి చాలా అయిపోతుంది. 7,500 కిరాయి ఏడికెళ్ళి కట్టాలి సార్. రెంట్లు అయితే పెరిగిపోతున్నాయి. ఒక్కదాన్ని జస్ట్ టైం మా కొడుకు ఇంత రెంట్ కట్టలేనని ఆడు కూడా వెళ్ళిపోయిండు. వేరే దిక్కు దోస్తు ఇస్తుండని ఒక్కదాన్ని బతుకుతున్నా. ఇప్పుడు నేను ఎంత కష్టపడాలి? ఇంకా అవుతుంది అలా కష్టం చేసుడు చెప్పండి. మీరు అంతకంటే ముందు కూడా ఇచ్చిన మెసేజ్ వచ్చింది, మళ్ళీ ఇచ్చిన, మళ్ళీ వచ్చింది. మళ్ళీ పంజగుట్ట పోయి అంటే సీఎం క్యాంప్ ఆడ కూడా ఇచ్చిన, మళ్ళీ ఈడ 2 సార్లు ఇచ్చిన. ఇంతవరకు మాకు లెటర్ వస్తలేదు. అందరికి వస్తున్నాయి. మళ్ళీ మా పక్క వాళ్ళకి కూడా వచ్చినాయి. రెంట్కున్నలే వస్తున్నాయి. కొత్త కొత్తగా వచ్చిన వాళ్ళు బతకనికి వచ్చిన వాళ్ళే వస్తున్నాయి. పుట్టి పెరిగిన బస్తీలో నేను నాకెందుకు వస్తలేదు సార్? అదే బస్తీలో పుట్టి పెరిగిన చిన్నప్పటి నుండి పెద్దగా అయింది నుంచి చెప్పండి, మళ్ళీ మాకెందుకు వస్తలేదు? ఇప్పుడు కూడా మళ్ళీ ఇచ్చిన అప్లికేషన్. మళ్ళీ నిన్న మళ్ళీ ఇలా కూడా చేసిన. ఇప్పుడు 15 డేస్ అవుతుంది చేసి. అయిపోయిన డేట్ అయిపోయినా ఇప్పుడు రావడం 2-3 నెలల తర్వాత అంటున్నారు. 2-3 నెలలు మళ్ళీ కట్టుకుంటూనే ఉండాలి నా సార్? చెప్పండి సార్, ఎట్లా కట్టాలి మేము? మాకు అవుతుందా ఇప్పుడు పని చేయడానికి? మీరే చెప్పండి, పని చేయడానికి.
వచ్చిన వాళ్ళకే బిల్డింగ్లు ఉన్న వాళ్ళకే వస్తున్నాయి, మాకు అస్సలు వస్తలేదు. గవర్నమెంట్ మాకు అసలు ఇలా 2-3 సార్లు అప్లై చేసినాం కూడా వస్తలేదు సార్. మాకు బీదోళ్ళకే అసలు బిల్డింగ్లు ఉన్న వాళ్ళకి చెక్ చేసి ఇవ్వాలి. ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళకే వస్తున్నాయి ఒక్క ఇంట్లో. మాకు లేవు ఇండ్లు. మేము పండ్లకైనా ఎంక్వైరీ చేసి అడిగితే మీకు రాలేదు అంటే రాలేదు అని ఆధార్ కార్డు చూపించంటే దాంట్లో లేదా అని చెప్తున్నారు. ఫోన్లలో చూపిస్తున్నారు. మాకు ఇల్లు కావాలి అంతే, ఏం లేదు. మాకు రేషన్ కార్డు ఉంది.
ల్యాండ్ వేసా తమ్ముళ్ళు కబ్జా చేసుకున్నారు. అది వాళ్ళకి ధరణి ఇప్పుడు ధరణిలో రాదు అని చెప్పారు. కాదు, ఇప్పుడు ఉన్న రేవంత్ రెడ్డి గారు ధరణి రద్దు అన్నారు. భూమాత వచ్చింది. భూమాతలో కూడా ఇప్పుడు రైతు బంధు వాళ్ళ పేర్ల మీద పోతుంది. అది రాకుండా దయచేసి ఆపాలని నా కోరిక. ఎందుకంటే దౌర్జన్యంగా న్యాయంగా అయితే అతనికి ఇవ్వండి. ఫాదర్ కు నలుగురు కొడుకులు, అతనికి వర్తించు. అతని ల్యాండ్ పడ ఎంఆర్ఎస్ ఆఫీస్కి నిన్న మాట్లాడాను. ఎంఆర్ఓ ఆఫీస్ కోర్టు నుండి పోమంటున్నాడు. కోర్టు పోవాలంటే లేదు కదా, కబ్జా ల్యాండ్కు పోలీస్ శాఖ పట్టించుకోవడం లేదు. వాళ్ళ పోలీసు వాళ్ళు కూడా దానికి సమర్థిస్తున్నారు. ఎందుకంటే దయచేసి మాకు ల్యాండ్ మా ఫాదర్ ప్రాపర్టీ, ఫాదర్ నాకు చెందాలి, మా నలుగురు నాకు ఎక్కడైతే ఉందో అది అక్కడ నాకు చెందాలని కోరుకుంటున్నాను.
మేము డబుల్ బెడ్రూమ్ కి అప్లై చేసినాం సార్. మాకు ఈ రేవంత్ రెడ్డి ఎక్కినప్పటి నుంచి డబుల్ బెడ్రూమ్ అప్లై చేసినాం. నెక్స్ట్ రోజే చేసినాం మేము. చేసే మరి ఉన్నోళ్ళకి వస్తుంది కానీ లేని వాళ్ళని ఎవ్వరు పట్టించుకోవడం. మాకు కిరాయిలు కట్టలేక చచ్చిపోతున్నాం. రాలేదు, అస్సలు లేదు. మాకు రెంట్ హౌస్, రేషన్ కార్డు కూడా లేదు. మరి లేని వాళ్ళకి చూడాలి కానీ ఉన్నోళ్ళకి ఎందుకు? 3 ఫ్లోర్ల బిల్డింగులు, 4 ఫ్లోర్ల బిల్డింగులకు అందరికీ వచ్చింది ఇందిరమ్మ ఇల్లు. మరి లేని వాళ్ళకి రావాలి కదా, మెయిన్ గరీబ్ వాళ్ళకే కదా రావాల్సింది. మరి ఏంటి ప్రాబ్లం ఇది? మరి లేని వాళ్ళకే కదా చూడాల్సింది. ఉన్నోళ్ళకు మళ్ళీ వచ్చి ఫోటోలు తీసుకొని సర్వే చేయమంటే ఖాళీ వాళ్ళ ప్రూఫ్లు తీసుకుంటారు కానీ వాళ్ళకి వచ్చి ఎంక్వైరీ సర్వే చేస్తలేరు కరెక్ట్ గా. అడిగితే మీ నంబర్ రాలేదంటారు, మరి ఇంకా బిల్లు రాలేదంటారు. మరి ఆ బిల్లులన్నీ సేల్ చేయాలి కదా. మా ఇంటి సర్వేకి ఎవరు వస్తలేరు.
కార్పొరేట్ చెప్పినాం, అక్కడ కంట్రోల్మెంట్ పోతే ఇక్కడ చెప్తారు, ఇక్కడ చెప్తే అక్కడ చెప్తారు, ఇక్కడ వస్తే మేము ఎవరు పట్టించుకుంటలేరు. మరి గరీబ్ వాళ్ళకి కొంచెం హెల్ప్ చేయాలా సార్ Revanth Reddy సారు? దయచేసి ఆ సారు మటుకు మాకు రేషన్ కార్డు లేదు, ఇల్లు లేదు, మాకు ఒక్కరికి సాయం చేయాలా. ఇది ఒక్కటి మీ న్యూస్ లో పెట్టండి. మాకు చాలా నేను కష్టాలలో ఉన్నా సార్. ఇంట్లో నా హస్బెండ్ కరెక్ట్ ఉండడు, హ్యాండిక్యాప్ ఉంది కొంచెము. మాకు రేషన్ కార్డు అప్లై చేసినాము, డబుల్ బెడ్రూమ్ లేదు. వచ్చిన వాళ్ళకి అందరికి ఇస్తున్నారు, ఉన్నోళ్ళకి ఎందుకు సార్ అవసరమా? లేని వాళ్ళకి హెల్ప్ చేయాలా? మేము ఎంత పార్టీలలో తిరిగినాము, ఆయన అమ్మడి గెలిపించినాము, ఎలక్షన్లలో వేసినాము రేవంత్ రెడ్డికి. మరి మాకు ఏం రెస్పాన్స్? ఫోన్లలో మెసేజ్లు రావట్లేదు. కంటోన్మెంట్ పోతే అక్కడ పోమంటారు, అక్కడ పోమంటే ఈ సేవలకు పోమంటారు, ఎవరు పట్టించుకునే లేదు. రేషన్ కార్డు లేదు, నేను అప్లై చేసిన. మరి కొంచెం కరెక్ట్ మాట్లాడే వాళ్ళకి న్యూస్ లో పెట్టి కొంచెం రెస్పాన్స్ చేయండి సార్. చాలా మంది లేక చాలా మంది ఇబ్బంది పడుతారు, గరీబులు చాలా మంది ఉన్నారు. ఉన్నోళ్ళకి ఇవ్వకండి, ఏం అవసరం, ఏం తక్కువ. సెల్లార్లు నింపుకుంటున్నాడు కార్లు పెట్టుకొని, లేని వాళ్ళకి ఇవ్వండి. ఇది ఒక్కటి మీరు దయచేసి అక్కడ వరకు సార్ వరకు పోనీయండి మరి. Thank you.
మరి సీతక్కకి ఇస్తే మరి ఇప్పుడు ఆయన గెలిచినాక రాపించుకోండి. మరి సంవత్సరం అయిపోతుంది ఈయన గెలిచి. సంవత్సరంకు ఒక 4-5 రోజులు అయినాక మేము వచ్చి రాపించినాము, ఇచ్చినాము. ఇచ్చినాక మరి ఇప్పుడు వెనుకున్న వాళ్ళని ముందటేస్తుండు, ముందట ఉన్న వాళ్ళని వెనకేస్తున్నాడు. మరి అది పద్ధతేనా? మరి లేని వాళ్ళకి మరి గవర్నమెంట్ డ్యూటీలు మేము వేయలేము. గవర్నమెంట్ డ్యూటీలు ఉన్నోళ్ళము మేము ఓటేసి గెలిపియలేము. రాష్ట్రం అంతా నువ్వు గెలిచినావంటే మరి దేని వలన గెలిచినావు? అందరం ఓటేస్తేనే నువ్వు గెలిచినావు కదా. మా పొలం మేము పొలం దున్నుతలేము, మేము దుక్కి వదిలిపెట్టినాము. మాకు దుక్కి మీద మాకు రైతు బంధు వేయడట. మరి రైతు బంధు వేయకుండా మరి ఎట్లా? దున్నుకున్న వాళ్ళకే పైసలు వేస్తాడంట. మరి మాకు ఎకరమే పొలం ఉన్నది, మరి ఎకరం పొలం ఉన్న వాళ్ళకి మరి వేయకుంటే ఎట్లా? ఇంత ఇంత ఒక రూమ్ కట్టుకున్నాము, రూమ్ కట్టుకుని ఆ రూమ్ లో సంసారం చేస్తున్నాం. 40 ఏళ్ళు అవుతుంది నేను ఊరు నుంచి బతకనికి ఇక్కడ వచ్చి. అదే రూమ్ కొనుక్కొని అదే రూమ్ లో బతుకున్నాము. మరి మాకు కూడా మాకు ఇంత సాయం చేయాలి కదా. మరి
ఇయ్యాలి, ఇల్లు ఉన్నోళ్ళకే ఇయ్యాలి, లేనోళ్ళకే ఇయ్యాలి.
ఉన్నోనికి మరి మరి మనుషులనే మరి 10 మంది మంచోళ్ళని ఆఫీసర్లను పెట్టి ఒక్కొక్క బస్సుకి కుర్చీలు వేసి ఒక జాల కూర్చుండ పెట్టి లైన్ గా లైన్ గా నిలబెట్టించి రాపిచ్చి గిట్ల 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 కాదమ్మా గిట్లా అని సమాధానం చెప్పి
మాకు ఇద్దరు ఆడపిల్లలు, మీ ఇల్లు కిరాయి కట్టుకోవాలి.
మరి
మా భర్త లేడు, ఇద్దరు ఆడపిల్లలు. నేను చిన్నప్పుడు చనిపోయింది పిల్లలు. అప్పటి నుంచి నేను కష్టపడుతున్నా, ఇల్లు లేదు, కిరాయి కడుతున్నా. ఎన్ని కష్టాలు అంటే అన్ని కష్టాలు భరించిన, మాకు ఇల్లు కావాలి.
మాట్లాడు. మాకు మేము ఫస్ట్ మేము రాసిచ్చిన ఫస్ట్ మేము కాగితాలు రాసిచ్చిన కాగితాలు ఎక్కడ పోయినాయి? మాకు మాకు డబుల్ బెడ్రూమ్ కావాలి. మాకు గవర్నమెంట్ డ్యూటీ ఉన్నా లేకున్నా ఏది ఉన్నా లేకున్నా మాకు ఇయ్యకుంటే మటుకు మేము ఊరుకునేటోళ్ళం కాదు. మళ్ళీ ఎలక్షన్లు వస్తే మటుకు మేము ఆయన గెలిపియం. మాకు డబుల్ బెడ్రూమ్ ఇస్తేనే ఆయన గెలిపిస్తాం. డబుల్ బెడ్రూమ్ ఇవ్వకుంటే మేము మటుకు మేము ఎక్కడ ఉంచాలో అక్కడనే ఉంచుతాం. ఆయన ఏంటి హైదరాబాద్ లో ఎవరికి పైసలు లేనోడు ఎవడున్నాడు? ఎవడున్నాడు అమ్మా పైసలు లేనోడు? అందరికి పైసలు ఉన్నది, మస్తు పైసలు ఉన్నది.
9 సంవత్సరం అయింది మాకు ఇల్లు లేదు. కేసీఆర్ రేవంత్ కేసీఆర్ లో వేసిండే నేను రేవంత్ సార్ కి అంటున్నా, నాకు ఇల్లు కావాలా, నాకు బీపీ షుగర్ ఉంది, ఎవరు సంపాదించడం లేరు, నేను అడుకుంటా బతుకుంటా, అక్కడ ఇల్లు లేదు, నా కిరాయి ఇల్లులో ఉంటున్నా నేను, నాకు ఇల్లు కావాలా.
ఇల్లు కావాలా? ఇప్పుడు అప్లై చేసారా మీరు?
10 ఇల్లు కావాలి, మేము కిరాయి ఇల్లు పని చేసుకుంటాం, మాకు బాగోలేదు.
ఓకే, సరే.
ఈ డబుల్ బెడ్రూమ్ కోసం చేసాం సార్, మా ఇందిరమ్మ ఇల్లు చేసాము, ఎవరు లేరు చేసైనా మా ఆయన కొంచెం కుంటుతాడు, ముగ్గురు పిల్లలు ఉన్నారు ఆడపిల్లలు, ఏం లేదు, ఎన్ని తిరిగి తిరిగి చాలా అయిపోతుంది. మాకు ఇల్లు రావాలని కోరుకుంటున్నాం సార్ అంతే.
నాకు ఇప్పుడు 30 ఏళ్ళ నుంచి ఇల్లు లేదు. భర్త చచ్చిపోయిండు మొన్న. నాకు కేసీఆర్ ఇల్లు వస్తే అది రాలేదు, ఇది లేదు, ఫోటో తీయలేదు, నంబర్ లేదు సార్. ఇది ఒక్క ఇల్లు నాకు సాయం చేస్తే ఆయన కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకుంటా అని చెప్పండి సార్.
ఇల్లు దొరికితే చాలు.
వచ్చిర్రు కానీ ఒక్కరు ఫోటో రాలేదంటూ, ఆధార్ నంబర్ రాలేదంటూ, ఏది లేదు.
గట్టిగా మాట్లాడమ్మా.
మళ్ళీ అప్లై చేయాలంటే మళ్ళీ వచ్చినాయి. ఇది ఐదోసారి ఇల్లు రెంట్ది. నా భర్త చచ్చిపోయిండు సార్, నాకు ఇల్లు లేదు, ఎవరు లేరు నాకు చూసేవాళ్ళు. ఆయన తలుచుకొని కాళ్ళు మొక్కుతా సార్.
ఫోటో కూడా దించలేదు. ఇక్కడ నేను లంక నుంచి వచ్చినాను. 3 సార్లు ఫామ్ పెట్టాను. నాది మీ సేవలో ఫామ్ ఎక్కలేదు అని అంటే ఇక్కడికి వస్తానేమో తీసుకుంటున్నారు, చెత్త బుట్టలలో వేసేస్తున్నారు. రెంట్ ఇంటి కిరాయి ఏమో పెంచేది మాత్రం పెంచుతున్నారు. 2500 రావట్లేదు, జీరో బిల్లు కావట్లేదు. ఇంటి దగ్గరకు వచ్చిన వాళ్ళు ఏమంటున్నారు, అయిపోతుంది అయిపోతుంది అయిపోతుంది. మా లోటు ఎందుకు వేయించుకున్నాడు అట్లాంటప్పుడు? మేము పొదుపు సంఘంలో ఉండి మేము ఎంత మంది నేర్పించిన ఓటు, అప్పుడు మా ఓటు పనికొచ్చింది. ఇప్పుడు గరీబ్ వాళ్ళ పేపర్ తీసుకొని అక్కడ పక్క పడేసి ఉన్న వాళ్ళకే ఇల్లు ఇచ్చుకుంటా పోతే లేని వాళ్ళకి ఎట్లా ఇల్లు, లేని వాళ్ళు ఎక్కడ తిరుగుతూ ఉండాలి? ఏమనంటే ఫ్రీ బస్సు పెట్టినాం, ఫ్రీ బస్సు పెట్టమని మేము అడగలేదు కదా. నువ్వు 10 20 రూపాయలు పెట్టింది 10 రూపాయలు పెట్టు, మేము మా బస్సు ఎక్కుతాము అంతేగాని దీనికోసం ఫ్రీ బస్సు పెట్టినాం కదా మీకు అయిపోయింది అయిపోయింది అంటే ఏడైపోయింది?
ఫ్రీ బస్.
ఒక్క 4 ఆయన పెట్టిన 6 పథకాలలో ఒక్క పథకం క్లీన్ చేసి అయిపోతుందా? సంవత్సరం అయింది ఆయన ఎక్కి, సంవత్సరం నుంచి డబల్ బెడ్రూమ్ ఎన్ని రోజులు అయింది? ఇప్పుడు 26వ తారీఖు ఇస్తామని చెప్పిండు, గ్యారంటీ కూడా లేదు. ఇంటి దగ్గరకు సర్వేలు వస్తున్నారు, ఫోటో దింపుతున్నారు, మీ సేవలో ఎక్కలేదు మీ నంబర్, ఫామ్ తీసుకోండి, సీఎం ఆఫీస్ పోండి, సీఎం ఆఫీస్ పోండి, ఆడిపోండి, కలెక్టర్ ఆఫీస్ పోండి. కలెక్టర్ ఆఫీస్ కాడికి పోతే ఆడ ఫామ్ ఆఫీసర్లు కనీసం ఫామ్ కూడా ముట్టుకోవట్లేదు. అక్కడ ఫామ్ చూసి ఇక్కడ కాదమ్మా సీఎం ఆఫీస్ పో, ఇట్లా వాడేస్తున్నారు. అక్కడికి ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళేసి వచ్చిన వచ్చే ఉన్న వాళ్ళకి ఒక్కొక్కరికి వస్తున్నాయి, లేని వాళ్ళకి ఒక్కటి రావట్లేదు. రేషన్ కార్డులు కూడా ఎంక్వైరీకి వస్తున్నాం వస్తున్నా, ఉన్న వాళ్ళ ఇళ్ళకే రేషన్ కార్డులు వస్తున్నాయి, లేని వాళ్ళకు రేషన్ కార్డులు రావట్లేదు.
మేము ఇంతగానం చెప్పి
మా లేని వాళ్ళకి రేషన్ కార్డు లేదు, ఇల్లు లేదు. మా ఇల్లు వల్ల ఆయనకు వచ్చింది ఇల్లు, మాకు ఇల్లు లేదు అసలు. భర్త లేడు, కొడుకు లేడు. ఇంత ఏడిస్తే కూడా ఇంత లేరు. ఇందిరమ్మ ఇల్లు రైట్ వేసిన డబల్ బెడ్రూమ్ వచ్చింది నాకు, కానీ ఇవ్వలేరు. ఎలక్షన్ అని ఆపేసిండు. అప్పుడు ఊరుకున్నా. డబల్ బెడ్రూమ్ వచ్చింది, క్యాన్సర్. ఇందిరమ్మ ఇల్లులో పేరే లేదు. కరోడ్ పతులకు వచ్చినాయి. నేను చూపిస్తా. నేను బతాతే బీమై అరే కర్ బతాతే మై ఎవరెవరికి వచ్చిందో వాళ్ళందరినీ చూపిస్తా నేను. ఇంటికి అయినా రేషన్ కార్డు కూడా మీరు ఎందుకు ఇవ్వాలి ఇంతమందికి? లేని వాళ్ళకి ఇవ్వండి. గవర్నమెంట్ ఎంప్లాయీకి ఇల్లు వచ్చింది, గ్యాస్ వచ్చింది, లైట్ వచ్చింది. ఎందుకు మేము చచ్చిపోవాలన్నా చెప్పండి, చచ్చిపోతాం. అసలు ఎంత ఏడుపు, సిగ్గు చేటు, అసలు సిగ్గు చేటు. ఎందుకమ్మా ఏమీ లేవు మాకు. 40 ఏళ్ల నుంచి హైదరాబాద్ లో ఉంటున్నా. డబల్ బెడ్రూమ్ వచ్చింది, కేసీఆర్ ఇస్తా అన్నాడు, ఆయన వెళ్ళిపోయింది. ఈయన ఇస్తాడు కదా అంటే ఇందిరమ్మ ఇల్లు కూడా కొట్టేసిండ్రు. నాకు ఏది రాలేదు. ఏమనంటే ఇందిరాగాంధీ అని పిలుస్తారు నన్ను, కానీ నాకు ఏమీ లేవు. ఇల్లు కావాలి సార్, ఎట్లా అన్నాను కానీ భర్త లేడు, ఇల్లు లేదు, కొడుకు లేడు, బిడ్డ ఉంది, అల్లుడు వదిలేసిండు. ఆ అల్లుడు పల్లి రగ్గొట్టిండు. నేను ఇంత ఆ బిడ్డకు ముగ్గురు పిల్లలు, రేషన్ కార్డు అంటే ఇయ్యనే ఇయ్యరు, నీ బిడ్డ బొంబాయిది కదా అంటారు. ఇక్కడ బతకనికి వచ్చిన బీఆర్ వాళ్ళకి అన్ని ఇస్తారు. ఇంత అన్యాయం. ఈ రోజు అయితే నేను ఏడ్చి చెప్తున్నా, నేను అటు పోయేదాన్ని వచ్చిన, దీని వల్ల నాకు బీపీ వచ్చింది, 180 బీపీ అయింది. నాకు బీపీ షుగర్ ఏమీ లేదు. నా ఏజ్ 52 ఏళ్ళు, నాకు ఏమీ లేదు. నేను టైలర్ పని చేసి బ్రతుకుతా. కేసీఆర్ ఇల్లు వచ్చింది కదా అని సంతోషపడ్డా. ఇచ్చే టైంలో ఎలక్షన్లు అన్నాడు. మళ్ళీ ఇప్పుడు ఏమంటుండో, ఉన్నోళ్లకు కరోడ్ పతులు 100 మందికి వస్తే ఒక్క బీదోళ్ళు, ముస్లిం తెలుగు కాదు, ఎవరికి ఇస్తలేరు. అంటే కరోడ్ పతులు పైసలు ఇస్తుండ్రా?
కేసీఆర్
ఆఫీసర్లకు పైసలు ఇస్తున్నారా? మా దగ్గర గతి లేదు, మేము ఇస్తలేదు. ఇయ్యలేదు సార్, వచ్చింది ఇల్లు ఇయ్యలేదు.
వచ్చిందా అప్పుడు?
కొల్లూరులు ఇస్తామన్నారు, నాకు ఐరం తేలే, కొల్లూరులో వచ్చింది అన్నారు.
తర్వాత
ఇది చాలా తప్పు సార్, మీరు ఎంక్వైరీ చేయండి సార్. ఈ లీడర్లు తప్పులా, పైసలు తీసుకొని చేస్తున్నారా? కరోడ్పతి ఇల్లుంది, నువ్వు పన్ను కడుతున్నావు ఇల్లుది, నీకు ఇల్లు వచ్చింది. ఎంత సిగ్గు చేటు సార్ ఇది, చాలా సిగ్గు చేటు ఇది.
అరే ఎట్లా అవుతుంది సార్? సర్వే ఎట్లా అవుతుంది చెప్పండి. తిరుగుతుందో వచ్చిందో చెప్పండి, నాకు ఎంత బాధ అనిపిస్తుంది. మీరు ఇల్లు ఉన్నోళ్ళకి సరే అయినా సర్వే చేయండి సార్. ఇల్లు ఉన్నోళ్ళు వచ్చిందంటే వాళ్ళకు మరి మేము ఎటు పోవాలి?
కంప్యూటర్ కొడితే తెలియదా? ఆధార్ కార్డు కొడితే తెలియదా?
మేము ఎటు పోవాలి? ఎన్నిసార్లు తిరగాలి?
ఇదిగో నా పేరు నా తీసుకో, ఆధార్ కార్డు కొడితే తెలియదా?
ఎన్నిసార్లు తిరగాలి? అధికారులు వస్తుళ్ళు, ఫోన్ నెంబర్ ఇస్తే ఇది చూపెడితే రాలేదమ్మా మీది, రాలేదమ్మా అంటే మేము ఏం చెయ్యాలా? ఏం చేయాలి? ఇది ఇక్కడ నుంచి వచ్చినామమ్మ, నాచారం నుంచి వచ్చిన వార్డ్ నెంబర్ 6. కానీ మాకు అసలు అక్కడ అధికారులు వచ్చి చెక్ చేస్తే మీకు రాలేమ్మా అంటుళ్ళు. ఉన్నోళ్ళకేమో ఫోటో తీసుకోపోతున్నారు మా ముంగట.
ఎంత
మరి ఎట్లా ఇది ఎట్లా పరిష్కారం అవుతుంది? ఇది ఎట్లా పరిష్కారం అవుతుంది మీరే చెప్పాలి సార్. ఈ మాటలు రేవంత్ రెడ్డి సార్ దగ్గర పోవాలి. ఎందుకంటే ఉన్నోళ్ళకి వాళ్ళు ఫోటో దింపకపోతే మాకి బాగా కలకలం వస్తుంది. వద్దు అట్లా సరి అయినా సర్వే చేయండి సార్, ప్లీజ్ సార్, సర్వే అయినా సర్వే చేయండి సార్.
నేను మా ఆయన చనిపోయి 2 సంవత్సరాలు అవుతుంది. నేను కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినా, ఇక్కడికి వెళ్ళమంటున్నారు, ఇక్కడికి వెళ్తే కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిత్యము తిండి తిప్పలు మానేసి తిరుగుతా ఉన్నాం. నాకేం లేదు సార్, నాకు ఏది లేదు. నేను మా అబ్బాయిని పెట్టుకొని బతుకుతున్నాను. తినడానికి తిండి లేదు. నాకు ఇద్దరు ముగ్గురు హెల్ప్ చేసిర్రు, ధైర్యంతో తింటున్నా, రేషన్ బియ్యంతో తింటున్నా. తినడానికి తిండి లేక ఇబ్బందులు అవుతున్నాయి. ఏదో పని చేసుకుంటే 8,000 వస్తున్నాయి, అది ఏం సరిపోతుంది సార్?
ఇప్పుడు మీకు ఏం కావాలి ప్రభుత్వం నుంచి? మీరు ఏం
నాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు రావాలని అది ఒక్కటి వస్తే సార్, మీదే రాకపోయినా పర్వాలేదు.
అప్లై చేసుకోలేదా మీరు?
అప్లై చేసిన, చాలా సార్లు అప్లై చేసినాము. ఇదో వచ్చిందమ్మా అయిపోయిందమ్మా అంటున్నారు, అన్ని అంటున్నారు.
ఇప్పుడు లోకల్ అక్కడ మీ మౌలాలిలో అక్కడ వార్డు కమిటీ సభ్యులు మీటింగ్ అయింది కదా,
అడిగామంటే మీరు ఎక్కడికైతే అప్లికేషన్ చేస్తారో అక్కడికి వెళ్ళండి అంటున్నారు.
ఇక్కడ అప్లై చేశారు మరి?
మేము ఇక్కడ అప్లై చేస్తాము.
ఇక్కడ ఇంకా ఇక్కడ అప్లై చేస్తారు డబుల్ బెడ్రూమ్.
లేదంటే ఫస్ట్ అక్కడ చేసాము, అక్కడ చేస్తే ఏమంటే కాలేదు సార్, ఇక్కడికి వస్తే తొందరగా అయితే పని అయిపోతుంది అన్నారు. ఇక్కడ చేసాము, మెసేజ్ రాదు, మెసేజ్ కూడా వచ్చింది మాకు.
కాలే
ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళమన్నారు, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి వచ్చాం. కలెక్టర్ ఆఫీస్కి వెళ్తేనేమన్నారు, మీరు ఎక్కడ చేశారు, ప్రజాభవన్లో చేస్తారు, అక్కడికి వెళ్ళి అడగండి అంటారు. ఇలా తిప్పించుకుంటున్నారు కానీ ఏమన్నా ఉపయోగం ఉంది సార్? మాకు ఏంటంటే ఇల్లు వస్తుందేమని ఆశ, అది ఒక్కటేసారి కొంచెం సేఫ్టీగా ఉంటది. ఇంటి రెంట్ కట్టుకోలేకపోతున్నా, ఒక్క రూమ్ అండి, ఒక్క రూమ్ లో నేను బతుకుతున్నాను.
అంతే అంతే. అదే.
తింటున్నానో తినట్లేదా, నేను తిండి మానేసి నా కొడుకు చూసుకుంటున్నా. ఎందుకంటే మనం బాగున్నా లేకపోతే మన పిల్లలు ముఖ్యం కదా. కొడుకు 15 సంవత్సరాలు చదువు మానేసి పంజగుట్టలో పని చేసుకుంటున్నాడు. ఇక్కడ 15 ఏళ్ళ పిల్లగాడు, అసలు 18 ఏళ్ళు లేని పని చేయకూడదు. 15 ఏళ్ళ పిల్లగాడు పని చేస్తున్నాడు అంటే ఇంకా అర్థం చేసుకోండి. నేను ఆయన ఓటు ఇచ్చిన ఎందుకో తెలుసా, ఆయన మీద నమ్మకం చేస్తా. నేను పుట్టిన కాంచి నేను కాంగ్రెస్ తప్ప దేనికి ఓటు అయ్యాను, నాకు ఓటు అక్కడ వచ్చిన కాంచి ఆయన ఏదో చేస్తానని ఆశతో చేసిన, ఇప్పుడు ఎందుకు వేసానని అనిపిస్తుంది నాకు. నా లైఫ్ లో ఒకటే చెప్తున్నానండి, ఇప్పుడు నాకు వస్తే నేను మళ్ళీ లైఫ్ లో ఆయన ఓటేస్తా, లేదంటే నా చచ్చేదాకా ఓటే వేయను.
आप ऐसा ही करो, तुम जरा कोशिश करो आप। हाँ, मेरे को छोड़ो। हाँ, नियस वालों को, आयस वालों को आ रहा, नियस वालों को भी नहीं आ रहा। इतनी मुसीबत उठा रहे हम, कितने बार फिरना हाफिज हम फिरते जा रहे, आते जा रहे, फिर ऑपरेशन भी कर रहे। बहुत से बहुत शुक्रिया था, आप अदा करे तो घर। हाँ, दुआ है आपकी, दुआ करो जरा, आप दुआ करो। हाँ, गरीबों को घर नहीं है, क्या करना बोलो हम लोग। हाँ, छोटे छोटे बच्चे हमारे परेशान है, घर के किराए पे, घर के किराए से बहुत मुश्किल हो रही है हमारा भरना करना खाना, पेट को खाना बराबर है। हाँ, घर के काम को मुसीबत उठा रहे हम लोग, क्या करना बोलो हम लोग। हाँ, बोलो साहब, बोलो बोलो साहब, क्या करना बोलो। हाँ, किराए के दे के किराए घर में रहना पड़ा। आधार कार्ड से मालूम करो,
दुनिया के किराया जा रहा, लाइट के बिल जा रहा, भाई हम लोगों के आ रहा नहीं, क्या नहीं, इतने सालों से बांध रहे कर रहे, कुछ नहीं आ रहा।
बस आधार कार्ड से मालूम करो हम लोग।
केसीआर के टाइम में भी डाले नहीं आया, केसीआर के टाइम भी डाले नहीं आया, अभी भी डाले नहीं आया।
केसीआर के टाइम में भी डाले नहीं आया, वो भी बोले नहीं आया, बोलो।
ऐसे वाले को आ रहा नहीं, ऐसे वाले किराया भरते
हाँ, पैसे वालों को आ रहा, केसीआर के टाइम में आ रहा भी नहीं, केसीआर को डाला आ रहा नहीं घर, जब भी आया नहीं आया, जब भी
केसीआर के टाइम में डाले
2 గంటల టైం ఉందని చెప్పారండి. ఎంత మంది దూర దూరం నుంచి వచ్చారు, లోపలికి వదలట్లేదు. కేసీఆర్ ఉన్నప్పుడు కూడా నాకు ఇల్లు లేదు. ఈయన బిల్డింగ్ ఉన్న వాళ్ళకే ఇస్తున్నాడు.
కలవలేదా?
బిల్డింగ్ ఉండి నెలకు 1,00,000 రూపాయలు వచ్చిన వాళ్ళకే ఫోటోలు తీసుకొని ఇల్లు ఇస్తున్నాడు. గరీబ్ వాళ్ళకి ఇవ్వట్లేదు ఇల్లు. ఎందుకు అలాగా? న్యాయంగా మాట్లాడుతున్నాం, న్యాయం చేయాలి మినిస్టర్ అన్నప్పుడు, అన్యాయం చేయొద్దు. రేషన్ కార్డు లేవు, ఏమి లేవు. మేము దొడ్డు బియ్యమే కొట్టుకుని తింటాం మా దోస్తు దగ్గర. ఇది ఎక్కడ న్యాయం అండి? అందరు గరీబ్ వాళ్ళకి చూడండి, ఫస్ట్ చెక్ చేయండి, ఎవరికి ఏముంది చెక్ చేసి ఇవ్వండి అందరికి. నాకైతే 3 రోజులు ఏడ్చి జ్వరం వచ్చింది. మా అక్క నేనే ఉంటాము, మా అమ్మ నాన్న ఎవరు లేరు.
मैं हैदरनगर से आई।
గట్టి గట్టి.
मैं हैदरनगर से आई। मैं केसीआर टाइम के जब से देख रही, आता हूँ आता हूँ बोल के, फिर अब डाली तो भी नहीं आया सर। देखो प्लीज रिक्वेस्ट ये है, एक तो मेरे हस्बैंड का इंतकाल भी हो गया, हो के 10 साल हो गया। मैं मेरा भाई भी भैया भी किराए को रहते, पर मैं उनके पास ही रहती। देखो सर, हम तो बाहर निकल के काम नहीं करते, मुसलमान तो ज्यादा आपको मालूम है। प्लीज आप खास कर तो रमजान आ रहा, हमको फिरना नहीं हो रहा। एक साल से तो मैं प्रजा पालना आके जाते जा रही सर। प्लीज रिक्वेस्ट है आपसे, कुछ भी नहीं, मार को बोले ना सर, आप मार को लेके आओ प्लीज, गरीबों को करो रिक्वेस्ट। फिर
कितने दिन से तेरा बेटा मेरे कौन भी नहीं है, तो कौन भी देखते बाबा, घर नहीं आया बेटा, फिर को कितना जगह दी, मेरे पैर टूटा, ऑपरेशन हुआ, कौन नहीं देखते बाबा, कौन नहीं देखते, घर आया तो भी कौन भी देखता बाबा। कितने जगह दी, कितने जगह दी, कहाँ कहाँ नहीं आए, कहाँ कहाँ नहीं आए।
अरे नहीं हम लोग
ఇప్పుడు మన అక్కడ మీ దగ్గర లోకల్ గ్రామ సభలు జరుగుతున్నాయి కదా.
ఇల్లు లేదయ్యా, ఇల్లు ఇస్తే చాలు మాకు. ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు, మా వాళ్ళకి ఇస్తలేరు. బీదోళ్ళ కోసం చేయండి ఇలా మీరు మా కోసం చాలా. రేవంత్ రెడ్డి సార్ మాకు చేయండి. చాలా వేసి వేసి ఎన్నో వేసినా మేము ఇప్పటిదాకా ఎన్నో వేసినా, 10 వేసేసినా ఇప్పటిదాకా రాలేదు నాకు. ఎప్పటి నుంచి చేస్తున్నారు సార్, వేయండి చేయండి సార్ మా కోసం, బీదోళ్ళకి వేయండి సార్ మాకు.
లోకల్ అక్కడ గ్రామ సభలు జరుగుతున్నాయి కదా, అక్కడ చెప్పొచ్చు కదా మీ ప్రాబ్లమ్స్.
మా ప్రాబ్లమ్ చెప్పినా కూడా మాకు సాల్వ్ చేస్తలేరండి. ఏం చేయాలా, మాకు మొగుళ్ళు లేవు, మా పిల్లలకు చూసుకొని ఉండాలా. కష్టపడి మేము పిల్లలకు చదువుకుంటున్నాం. మాకు ఇల్లు లేదు, ఏమీ లేదు. మేము ఇప్పుడు 15 సార్లు వేసినాము, ఇప్పుడు ఏమీ లేదు మాకు. అందుకనే మాకు ఏమన్నా చేయండి రేవంత్ అన్న, మాకు ఏమన్నా చేయండి, ఏదైనా అవుతుంది మాకు. మేము ఇంత తిప్పలు పడుతున్నాం మా పిల్లల కోసము. మాది అయిపోయింది, మా పిల్లలకు కావద్దు. ఇట్లా మాకు కొంచెం మాకు ఏమైనా చేస్తే మాకు మేము మీ ఏదైనా మర్చిపోలేము.
ऐसा वाला को तेरे केसीआर सर देते देते बोले, अब रेवंत रेड्डी बोल के साल हुआ, फिर आप क्या करना, नहीं सवाल है ऐसा तहकीकात करना ना।
है सवालों को दे रहे, हमारे ना फोटो लिए ना खाली फिरा रहे। 16 बोलते 9 साल हुआ, हमारे भी शौहर नहीं है, मेरे भी अब 17 साल इंतकाल हो गए, तो फिर हम क्या करना? नहीं सवाल इतनी पब्लिक नहीं है सवाल आ रहे, तो आपका सीएम का काम है देख के देने का सबको। हाँ? केसीआर सर बोले मार्च में आता बोले, Revanth Reddy आ गए, फिर इनो भी देते बोले खाली 2000 घर के औरतों को बोले, फिर बोलते माफ करते बोले, ये सब आता बोल के जीत जा रहे। हमारे को घर पे आके वोटा डालो बोल रहे, वोटा डाले बाद दे रहे हमारे को। अब जिताना ही है ना लोगों को, जिताए बाद पूरे गरीबों को देना। ये देखो डबल बेडरूम का 2016 को करे सो है अप्लाई, कुछ भी नहीं आ रहा, ना फोटो दिया आके घर को ना कुछ नहीं, खाली समझा रहे पब्लिक को, चॉकलेट दे दे रहे, चॉकलेट खा लो आ जाता आ जाता।
ఓకే.
यहाँ जाओ वहाँ जाओ बोल के फिर रहे हम लोग केसीआर सर के जब से। अब Indiramma Indlu का भी नहीं थे, दवाखाने को गए थे, घर को चेकिंग को आए थे, हम नहीं थे तो हमारा नहीं आया। ये क्या करना, कितनी जगह फिरना, ये फिर फिर के बस बस सुबह से नाश्ता नहीं पानी नहीं। वहाँ क्या नाम कोसा नगर के वो ये क्या बोलते हैं, फिर फिर के बस बस हो जा रहा बाबा, काम नहीं धंधा नहीं, कैसा करना। छोटे छोटे हाँ बहादुरपुरा का सेट का है उधर हमारा डाले, फिर अब यहाँ आए, कितना फिरना बोलो, घर आके वास्ते फिर फिर के बस घर का किराया देने नहीं और ऑटो का कारोबार नहीं चल रहे, बच्चों के कहाँ से लाके पैसे देना बोलो, पेंशन नहीं क्या भी नहीं, क्या बोलना बोलो।
साथ में मेरे बच्चे को अपॉइंटमेंट था, राशन कार्ड पे नाम नहीं है, बच्चे को कुछ भी नहीं। अभी टाइम है, टाइम है, बच्चे बोल रहे, कितना टाइम है अभी तक, अगर अभी तक कितना टाइम पड़ रहा है, कितना टाइम है सर, हर चीज में टाइम है। लोग बोल रहे राशन कार्ड पे नाम नहीं है सर, वालों को घर आते नहीं दे रहा, कुछ भी नहीं। केसीआर सर अभी तक दे देते थे, केसीआर के टाइम पर सब कुछ काम हो रहा था, रेवंत सर अभी तक आके कुछ भी नहीं कर रहा। करंट बिल भी फ्री नहीं, कुछ भी नहीं होता, राशन कार्ड पे नाम नहीं आ रहा, कुछ भी नहीं। क्या है, 3 घंटे से वेट कर रही हूँ, अंदर जाने नहीं दे रहे वहाँ।
एप्लीकेशन फिर से डाल रहे एप्लीकेशन हम के घर आना बोल के, क्योंकि हमारे ना घर है ना किराए, बन बन के बेचा रहे हम घर। और कमाना रात में तो खाना है, दिन भर कमाते हैं, रात में सुकून से सोना है। फिर उसके बाद किराया नहीं निकलता हमारे से, मकानदार किराए बढ़ा दिए, 15,000 10,000 किराए, कहाँ से ला के देंगे हम किराए? और हम कमाना तो चार आदमी खाना हमारे पास, अम्मा बीमार है, माँ तो पैरों से माजूर है, हम कमाना तो खाना घर में, हमारे घर जरूरी है, बहुत इंपॉर्टेंट है घर। और तेलंगाना में जितने भी बच्चे फिर रहे हैं उनको घर नहीं मिल रहा है। जो मकानदार है जिसको घर है उनको घर मिल जा रहा है।